నమస్తే, welcome to V news. కేంద్ర ప్రభుత్వం రైతులకి అద్భుత అవకాశాన్ని కల్పిస్తోంది. నిజానికి రైతుల ఆదాయాన్ని పెంచి వారి అప్పులు తీర్చేందుకు మోదీ ప్రభుత్వం నిరంతరం ప్రయత్నిస్తోంది. దీనికోసం కొత్తగా వ్యవసాయ వ్యాపారం ప్రారంభించేందుకు రైతులకు 15 లక్షల రూపాయలను అందజేస్తోంది. ఈ పథకం ప్రయోజనాన్ని పొందటానికి ఎలా దరఖాస్తు చేయాలి, ఎవరు అర్హులు తదితర వివరాలు తెలుసుకుందాం. రైతు సోదరులు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం PM Kisan FPO Yojana పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద 15 లక్షల రూపాయలను ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కు అందజేస్తారు. ఈ పథకం ప్రయోజనాన్ని పొందటానికి 11 మంది రైతులు కలిసి ఒక సంస్థ లేదా కంపెనీని ఏర్పాటు చేసుకోవాలి. ఇది మాత్రమే కాదు, వ్యవసాయ పరికరాలు లేదా ఎరువులు, విత్తనాలు లేదా మందులు కొనుగోలు చేయటం కూడా సులభమవుతుంది. ఎలా దరఖాస్తు చేయాలి? దీనికోసం ముందుగా నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. ఇప్పుడు హోమ్ పేజీలో FPO ఎంపికపై క్లిక్ చేయాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎంపికపై క్లిక్ చేయండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. ఫారంలో అడిగిన సమాచారాన్ని అందించండి. తర్వాత పాస్బుక్ లేదా చెక్ ఐడి ప్రూఫ్ను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ఇప్పుడు సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి.